మగవాళ్ళలో ప్రాస్టటైటిస్ అంటే ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది? ఈ మధ్య యంగ్స్టర్స్లో చాలా మందికి ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. చాలా మంది డాక్టర్ గారు నాకు ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ వచ్చింది అని వస్తూ ఉంటారు. ఎందుకు వస్తుంది అంటే కామన్గా అడిగే డౌట్ ఏంటంటే, డాక్టర్ గారు నేను విన్నది ఏంటంటే ప్రాస్టేట్ ప్రాబ్లం అనేది ఓల్డ్ ఏజ్లోనే వస్తుంది, కానీ నాకు యంగ్ ఏజ్లో ఎందుకు వచ్చింది అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రాస్టేట్ ఓల్డ్ ఏజ్లో వచ్చే ప్రాస్టేట్ ప్రాబ్లమ్ని బీపీహెచ్ అంటారు. అంటే బినైన్ ప్రాస్టటిక్ హైపర్ప్లేషియా, అంటే ఏజ్తో పాటు పెరిగే దాన్ని బీపీహెచ్ అంటారు. అదే యంగ్ ఏజ్లో ఇన్ఫెక్షన్ వస్తే ప్రాస్టేట్లో అప్పుడు దాన్ని ప్రాస్టటైటిస్ అంటారు. రెండు డిఫరెంట్. ప్రాస్టటైటిస్ అనేది ఏ ఏజ్లో అయినా రావచ్చు, టీనేజ్ నుంచి ముసలి వాళ్ళ వరకు ఏ ఏజ్లో అయినా రావచ్చు. కానీ బీపీహెచ్ అనేది ఓన్లీ 55 ఇయర్స్ తర్వాతనే జనరల్గా చూస్తాం. అలాగే ఒక కామన్ అంటే భయం ఉంది, ప్రాస్టటైటిస్ వస్తే కంపల్సరీ ప్రాస్టేట్ క్యాన్సర్ వస్తుంది. అది అపోహ మాత్రమే, అందరికీ అలా రాదు. ఎందుకంటే వచ్చిన ప్రతి పేషెంట్ డాక్టర్ గారు నాకు ప్రాస్టైటిస్ ఉంది, నాకు క్యాన్సర్ వస్తుందా అని అడుగుతూ ఉంటారు. ప్రాస్టేట్ క్యాన్సర్ అనేది 55 ఇయర్స్ తర్వాత వస్తుంది. అంటే దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి ప్రాస్టేట్ క్యాన్సర్ అంటే. ఫ్రీక్వెంట్ అసలు స్పెర్మ్ రిలీజ్ చేయకపోవడము, సెక్స్లో పార్టిసిపేట్ చేయకపోవడము, ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్, ఇవన్నీ రీజన్స్. కానీ ప్రతి ఒక్క ప్రాస్టటైటిస్ పేషెంట్కి క్యాన్సర్ వస్తుందని ఎక్కడా లేదు. సో భయపడద్దండి. సో ఇప్పుడు ప్రాస్టటైటిస్ అనేది ఎందుకు వస్తుంది? మగవాళ్ళలో ఈ ప్రాస్టేట్ గ్రంథి అనేది యూరిన్ బ్లాడర్ కింద ఉంటుంది, అది పెనిస్కి కనెక్ట్ అయి ఉంటుంది. సో ఇప్పుడు ఈ ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ రావడానికి కారణాలు ఏంటి అంటే, ఈ ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ అటు మోషన్ పైప్ నుంచి రావచ్చు. ఎందుకంటే ఈ ప్రాస్టేట్ గ్రంథికి వెనకల పక్కన మనకు మోషన్ పైప్ ఉంటుంది, తర్వాత ముందు పక్కన యూరిన్ పైప్ ఉంటుంది, దాని పైన యూరిన్ బ్లాడర్ ఉంటుంది. సో ఇది ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ రావాలంటే మూడే కారణాలు. ఫస్ట్ ఏంటి, యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉంటే రావచ్చు. రెండోది, ఒకవేళ సెక్షువల్గా ఎవరైనా కాండోమ్ లేకుండా బయట వ్యక్తులతో కలిసినప్పుడు సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ఈ యూరిన్ పైప్ పెనిస్ గుండా లోపలికి వెళ్ళి ప్రాస్టేట్ని అటాక్ చేసి అక్కడ ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు. ప్రాస్టేట్ కానీ అది సీమెన్ రిజర్వాయర్ని అటాక్ చేస్తే సెమినల్ వెసిక్యులైటిస్ అంటారు. మూడోది మోషన్ పైప్ నుంచి వస్తుంది. మోషన్ పైప్లో నుంచి రావడానికి రీజన్స్ ఏంటంటే క్రానిక్ కాన్స్టిపేషన్, మలబద్ధకం.
చాలా మందికి మలబద్ధకం ఉన్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ పేగులు కొంచెం పలచబడిపోయి దాంట్లో ఉన్న బ్యాక్టీరియా ప్రాస్టేట్ గ్రంథిలోకి రావచ్చు. అలాగే పైల్స్, ఫిషర్స్, ఫిస్టులాస్ ఇలాంటివన్నీ అక్కడ ఏదైతే డిస్టర్బెన్స్ ఉందో మోషన్ పైప్ దగ్గర, వాటి వల్ల కూడా మనకు ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ రావచ్చు. ఇప్పుడు ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకు ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే, కొంతమందికి ఓన్లీ టెస్టిస్లో నొప్పి మాత్రమే ఉంటుంది. అది కూడా కొంతమందికి ఒక సైడ్ ఉండొచ్చు, లేదా ఇంకో రెండు, కొంతమందికి రెండు పక్కలా ఉండొచ్చు, కొంతమందికి ఒక నెల కొన్ని రోజులు లెఫ్ట్ సైడ్, కొన్ని రోజులు లెఫ్ట్ సైడ్, కొన్ని రోజులు రెండు పక్కల ఇలా ఉండొచ్చు. సో టెస్టిస్ పెయిన్ లాగైనా రావచ్చు, కొంతమందికి పెనిస్లో మంటలాగా ఉండొచ్చు. అంటే కొంతమందికి యూరిన్ వెళ్ళేటప్పుడైనా మంట ఉండొచ్చు, కొంతమందికి వీర్యం రిలీజ్ అయినప్పుడు కూడా మంట ఉండొచ్చు, కొంతమందికి ఆ పెనిస్ పై భాగంలో అంటే హెర్నియా అంటాం కదా, హెర్నియా పెయిన్ లాగా ఇటు సైడ్ నుంచి కూడా రావచ్చు. సో అలా ఈ ఒక్క ఏరియాలో ఈ పెయిన్ వస్తుందని లేదు, మొత్తం ఆ పెనిస్ చుట్టుపక్కల ఉన్న అన్ని భాగాల్లోనూ పెయిన్ కానీ డిస్కంఫర్ట్ కానీ రావచ్చు. కొంతమందికి ఓన్లీ ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్ ఉంటుంది, అంటే శీఘ్రస్ఖలనం ప్రాబ్లం. సో దాని అంటే ఎందుకు వచ్చిందని చూస్తే ప్రాస్టైటిస్ రీజన్ ఉండొచ్చు, లేదా సెమినల్ వెసిక్యులైటిస్ రీజన్ ఉండొచ్చు. కొంతమందికి యూరిన్ ప్రాబ్లమ్స్ రావచ్చు, అంటే యూరిన్కి వెళ్ళినప్పుడు ఒకసారి వెళ్ళినా కూడా ఇంకా లోపల ఉందేమో అనిపించడము, ఒకవేళ వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ కొద్దిసేపటికి మళ్ళీ వెళ్ళాలనిపించడము, యూరిన్కి వెళ్తే మంట, మళ్ళీ మళ్ళీ యూరిన్కి వెళ్ళాలనిపించడము, ఇలాంటివన్నీ కూడా యూరిన్ పైప్లో ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తాయి. కొంతమందికి వీర్యం రిలీజ్ అవుతూనే మంటగా ఉంటుంది. అంటే వీర్యం రిలీజ్ అయితే చాలా మంటగా ఉంది డాక్టర్, నాకు అసలు మళ్ళీ వీర్యం రిలీజ్ చేయాలంటే భయంగా ఉంది అనేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అవన్నీ కూడా ప్రాస్టేట్ కానీ సెమినల్ వెసికల్ ఇన్ఫెక్షన్స్తో సంబంధించినవి. సో ఇవన్నీ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కాబట్టి, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి వీళ్ళన్నింటినీ కలిపి సిపిపిఎస్ అంటారు, అంటే క్రానిక్ పెల్విక్ పెయిన్ సిండ్రోమ్ అంటారు. సో ఈ వీటిల్లో అందరికీ అన్నీ ఉండాలని లేదు. కొంతమందికి ఓన్లీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఉండొచ్చు, కొంతమందికి ఓన్లీ యూరిన్ ప్రాబ్లమే ఉండొచ్చు, కొంతమందికి ఓన్లీ టెస్టిస్ ప్రాబ్లమే ఉండొచ్చు. సో ఈ ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్లకు క్యూర్ ఏంటి అంటే long term low dose antibiotics. అంటే మనం ఏ ఇన్ఫెక్షన్ ఉందో కనుక్కొని వీర్యం టెస్ట్ చేసేసి ఏ ఇన్ఫెక్షన్ ఉందో చూసుకొని ఆ ఇన్ఫెక్షన్కి తగ్గట్టు లో డోస్ యాంటీబయాటిక్స్ వాడచ్చు. ఒకవేళ యాంటీబయాటిక్స్తో తగ్గనంత సివియర్ ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, అంటే కొంతమంది పేషెంట్లు నెలల తరబడి లేకపోతే సంవత్సరాల తరబడి ప్రాస్టేట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
డాక్టర్ గారు, నాకు 5 ఏళ్ళ నుంచి ఉంది, 6 ఏళ్ళ నుంచి అని వస్తారు కదా, వాళ్ళకు థెరపీ ఉంటుంది. పీజో వేవ్ థెరపీ అని ఉంటుంది. ఆ థెరపీ ప్రాస్టేట్ గ్రంథికి ఇచ్చినా కూడా ఈ ప్రాస్టేట్ గ్రంథిలో రక్త సరఫరా పెరిగి, ఆ ఇన్ఫెక్షన్ తగ్గి, టిష్యూ హెల్తీ అయ్యి, ఈ సిమ్టమ్స్ అన్ని తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఎందుకు ఈ ప్రాస్టైటిస్ ఇంపార్టెంట్ అంటే, ఇది జనరల్గా నెలల తరబడి కానీ సంవత్సరాల తరబడి కానీ మన బాడీలో ఉండిపోయి ఇన్ఫెక్షన్స్ దాన్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. ఈ ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్స్ వల్ల లైఫ్ థ్రెటనింగ్ ప్రాబ్లం ఏం కాదు. ఇది మన లైఫ్కి వచ్చిన ప్రాబ్లం ఏం కాదు. ఇది ఓన్లీ ఆ ఏరియాలో ఉన్న టిష్యూని మాత్రమే డిస్టర్బ్ చేస్తుంటుంది. అలాగే పెళ్లి కాని, అంటే పిల్లలు పుట్టని వాళ్ళలో కూడా ఈ ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ వల్ల స్పెర్మ్ కౌంట్ కానీ క్వాలిటీ కానీ తగ్గిపోవచ్చు. ఇవే ఉంటాయి తప్ప ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ వాళ్ళకు వచ్చిన వాళ్ళకు కంపల్సరీ ఏదో క్యాన్సర్ వస్తుంది అనేది ఒక అపోహ మాత్రమే. భయపడిన అవసరం లేదు. ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్కి కొంచెం టైం తీసుకొని ఏ ఆర్గానిజం ఉందో ఫైండ్ అవుట్ చేసి, యాంటీబయాటిక్స్ ఎక్కువ రోజులు, లో డోస్ ఎక్కువ రోజులు వాడితే తగ్గిపోతుంది. కంగారు.